Om namah shivaya, నమ శివాయ, నమ శివాయ, Om namah shivaya. గౌరీనాథ, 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 Om namah shivaya. గౌరీనాథ, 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 Om namah shivaya.
అందరికీ నమస్కారం. ఈరోజు అంటే 2025 జూలై 31 గురువారం పుత్తూరులో శ్రీ ద్రౌపది మాత ద్రౌపది దేవి ధర్మరాజుల స్వామి ఆలయంలో తిరునాళ్ళ సందర్భంగా శ్రీకృష్ణ యాదవ ఉద్యోగుల సేవా సంక్షేమ సంఘం మరియు yadhavasangam తరపున శ్రీ సత్యభామ సమేత రుక్మిణీదేవి, శ్రీకృష్ణ పరమాత్మ ఉత్సవ విగ్రహాలను ఈరోజు కామధేను వాహనంపై పుత్తూరు పురవీధుల్లో ఈరోజు ఊరేగింపు జరుగుతుంది. ఈ కావలసిన సాంస్కృతిక కార్యక్రమాలు అంటే కోలాటాలు, కులుకు భజనలు, గంగపెట్టె, కత్తిలు, వీరజాటీలు, కోలాటాలు, ఇంకా కేరళ దరువు, డ్రమ్స్, అనేక రకాలైన వివిధ సాంస్కృతిక కార్యకలాపాల ద్వారా, విన్యాసాల ద్వారా స్వామిని అమ్మవార్లతో ఊరేగించడం జరుగుతుంది. కాబట్టి కావలసిన ఏర్పాట్లన్నీ చేసుకుని శివపరమాత్మ సాక్షాత్తు కైలాసం నుండి గంగా, గౌరి, నందీలతో కలిసి, నందీశ్వరునితో కలిసి, శివగణాలతో కలిసి ఈ భూలోకానికి ఏతించి పుత్తూరులో పుణ్యభూమి, ధన్యభూమి, వేదభూమి అయిన ఈ పుత్తూరులో శ్రీ శ్రీ శ్రీకృష్ణ యాదవ ఉద్యోగుల సేవా సంక్షేమ సంఘం వారి తరపున ఇక్కడ చేయబడే ఈ కార్యక్రమానికి శివపరమాత్మ శివగణాలతో కైలాసం నుంచి దిగివచ్చారా అన్నట్లుగా ఇక్కడ వేషధారణ ధరించి ఈ ఉత్సవాలను విజయవంతం చేస్తున్నాము. అందరికీ నమస్తే, నమస్తే, నమస్తే.